భయ్యా, నా పేరు నాగరాజు, నాది పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్. నాకు నాలుగు లారీలు ఉన్నాయి.
ఆ!
ఇవాళ పొద్దుగాల ఆరు ఏడు గంటలకు సార్ ఎంపీ గారు నా బండ్లు పట్టుకున్నారు.
హలో. ఆ! ఆ!
నేను తప్పు చేసిన, బండికి ఐదారు టన్నులు ఎక్కువ ఉంది.
ఆగు పైకి.
ఓకే, కేసు రాసిండు. నాకు రెస్పాన్స్ లేదు. ప్రైవేట్ వ్యక్తులతో మాట్లాడిస్తుండు, బెదిరిస్తుండు. వాళ్ళు వేణు అనే నెంబర్ మీకు ఇంత ముందు మెసేజ్ చేసిన, తనతో మాట్లాడిస్తుండు.
హ్మ్. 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 హ్మ్.
గవర్నమెంట్ ఎంప్లాయ్ ఎవరు నాకు రెస్పాన్స్ లేరు. నాకు బండి కేసు రాసి నేను ఒప్పుకుంటున్నా. ఎవరు ఎంప్లాయీ నా బండ్లు కేసు రాసి పలానా సిరిసిల్ల జిల్లా నా బండ్లు పలానా ఆర్టీ ఆఫీస్లో ఆర్టీసీ డిపో నా బండ్లు పెట్టారు, కేసు రాసారు, మీ బండ్లు ఇడిపించుకోగలరు అని నాకు రెస్పాన్స్ ఎవరు ఇవ్వలేదు. దానివల్ల నేను ఆర్టీ ఆఫీస్కి వచ్చేసి నా బాధ చెప్పుకున్నా. చెప్పుకున్నందుకు ఎంవీఐ గారు లంజోడు కానీ గల్ల పట్టిండు. నేను ఒక కానిస్టేబుల్ని అడిగిన, లంజోడు కానీ గల్ల పట్టిండు.
ఏమన్నాడు?
నేను ఒక కానిస్టేబుల్ని అడిగిన, సార్ మీకు మీరు చెప్పచ్చు కదా,
హ్మ్.
లేనప్పుడు ఎవరైనా మాట్లాడచ్చు అంటే ఆ సారు వచ్చేసిండు. వాడు పోలీస్ స్టేషన్ పిలిపించేసి సారు ఇద్దరు సార్లను పిలిపించి నన్ను అరెస్ట్ జరిగి జరిగింది. సరే, ఏదో తాగినామని మాట్లాడుతున్నారు. నా బాధ కోసం నేను ఏదైనా చేయొచ్చు, నేను ఎవరిని అలగరగా మాట్లాడలేదు. ఇంత పెద్ద ఆఫీసులో సీసీ కెమెరాలు ఉన్నాయి, అవన్నీ ఓపెన్ చేసి నన్ను అరెస్ట్ చేసి రిమాండ్ చేయగలరు.
మీరు ఏం ట్రాన్స్పోర్ట్ చేసిళ్ళు?
నాది fly ash transport, fly ash
ఇవాళ ఏం దొరికింది అంటున్నా మీరు ట్రాన్స్పోర్ట్?
flash అంటే
ఫ్లా flash
N T P C fly ash sir,
ఓవర్‌లోడా ఏంటిదని?
ఓవర్లోడ్తో దొరికింది.
overload sir.
ఎక్కడ దొ ఎక్కడ దొరికింది?
దేని ఇక్కడ సిరిసిల్ల కాడ మన శశిధర్ రెడ్డి సార్ పట్టుకున్నారు సార్.
ఎవరు పట్టుకున్నారు పట్టుకోవడం? మీతో మాట్లాడింది వేణు.
హ్మ్.
ఎవరు వేణు అని ప్రైవేట్ వ్యక్తి వేణు.
హ్మ్. అంటే ఏమన్నా ఏం అడిగిండు ఆయన?
ఆయన ఏం చేస్తున్నాడు, డిమాండ్ చేస్తున్నాడు, పైసలు కావాలి. నేను ఇయ్యనని చెప్పిన.
హుహు. ఎన్ని అడిగిండు?
ఎంత అడిగిండు?
నన్ను ముప్పై వేలు అడిగిండు, బండికి ముప్పై వేలు అడిగిండు.
ఎంత? ముప్పై వేలు అడిగిండు. నువ్వేమన్నావు మరి?
నేను ఇవ్వనని చెప్పి కేసు రాసుకున్నాను. ఎంత నాకు బండికి ఎంత మూడు నాలుగు వేలు కేసు అది.
హుహు.
ఎంత ఉంది ఓవర్లోడ్? ఎంత ఉంది ఓవర్లోడ్? ఎంత ఉంది
ఒక పంటకి ముప్పై ఐదు టన్నులు, ఒక బండికి నలభై ఒక టన్నులు,
ఎన్ని బండ్లు? ఎన్ని బండ్లు?
అసలు? యాక్చువల్ టన్నులు ఎన్ని నింపాలి అలా?
ముప్పై మన ముప్పై ఒకటి నింపాలి.
ఎన్ని బండ్లు అవి? నీ ఎన్ని బండ్లు?
రెండు బండ్లు, రెండు బండ్లు అయ్యే సొంత బండ్లు.
రెండు బండ్లా? హుహు. మొన్న బోర్డు చూసి వీడియో.
కాకపోతే నేను కేసు భయపడుతుంది, పైసలు భయపడుతున్నాను.
హ్మ్.
కానీ సార్ నేను రిక్వెస్ట్ కట్టి మాట్లాడితే లంజోడు కానీ గల్ల పట్టిండు.
హ్మ్.
ఇదంతా షో అయింది.
హుహు.
ఒక చదువుకున్న వ్యక్తి, నేను చదువుకోలేదు, నేను ఒక లారీ ట్రాన్స్పోర్ట్ తుడుచుకొని తుడుచుకొని బతుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఒక లంచోడు కానీ ఎట్లా మాట్లాడు వల్గర్గా ఒక ఆఫీసర్. వాడు ఒక్క లంచ్ ఒక్క అవ్వ కొడితే నేను అవ్వ కొట్టినట్టు వాడు రమ్మని బయటకు రమ్మని, ఈ పోలీసు వాళ్ళు కదా, నేను అరెస్ట్ కానీ సావడానికి సిద్ధం. వాడు లంచ కొట్టినా నేను లంచ కొట్టినా.
కెమెరాలు ఉన్నాయి కదా!
బూతులు మాట్లాడదు.
సీసీ కెమెరాలు ఉన్నాయి కదా!
నేను.